ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దావీదు రచించిన కీర్తన భాగంలో నుండి నూట ముప్పై ఆరవ కీర్తనను మనం ధ్యానం చేసుకుందాం. మన ప్రభు ఎటువంటి వాడు, మన ప్రభువు యొక్క శక్తి సామర్థ్యత ఎంత గొప్పది అనే సత్యాన్ని ఈ యొక్క నూట ముప్పై ఆరవ సంకీర్తన తెలియచేస్తూ ఉన్నది. దేవుని యొక్క లేఖనాల్ని చూసి దేవుని మహిమపరచుటకు గాను దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కసారి చూద్దాం. యెహోవా ఎటువంటి వాడు? యెహోవా దేవుడు దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన దయ ఆయన దయను బట్టే, ఆయన దయాళుత్వం బట్టే మనము జీవించుచూ ఉన్నాము, మనకు క్షేమము కలుగుతూ ఉన్నది. అందువలన ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాము. దేని నిమిత్తము మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఆ ప్రభువు మన ఎడల చూపిన ప్రతి ఒక్క దయను బట్టి, ఆయన యొక్క కృపను బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆయన దయాళుత్వము మన ఎడల పొంగి పొర్లుతూ ఉంది. అందువలనే మనం ఇంకా జీవించుతూ ఉన్నాం. మనం ఆయనకు ఎంతో ఆయాసకరంగా బ్రతికినప్పటికీ కూడా ఆయన కృపనిచ్చి, ఆయన దయతో మనల్ని ఆదరించి, మనల్ని ఈ లోకంలో మనల్ని నిలకడగా ఉంచుతూ ఉన్న విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. O give thanks unto the Lord, for he is good. He is good, for his mercy endureth forever. So let us give thanks unto the Lord. Let us not keep quiet or be silent, but let us open our heart and praise our Lord and submit thanks unto the Lord. For he is good, has done great things for us, for his mercy endureth forever. So, he is so merciful God toward us, and he is so good to us.
And he is so kind and he is merciful for us. Henceforth, O give thanks unto the Lord, God of gods, for his mercy endureth forever. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రభువులకు ప్రభువు ఆయన, రాజులకు రాజు, గొప్ప దేవుడు. అందువలన ప్రభులకు ప్రభువు అయిన మన సృష్టికర్తను కృతజ్ఞతాస్తుతులతో సమీపించుదము, ఆయనకు మొక్కుబడులు చెల్లించుదము. ఆయన కృప నిరంతరముండును. O give thanks to the Lord of lords, for his mercy endureth for ever. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఎవరైనా ఉన్నారా? ఎర్ర సముద్రమును పాయలుగా చేసి రెండు పాయల మధ్యలో రహదారి ఏర్పాటు చేసి కాలినడకన ఇశ్రాయేలు కాల్బలమును ఆరు లక్షల ఆ యొక్క పురుషులు, స్త్రీలు కాక, బిడ్డలు కాక, దాసదాసీలు కాక, నా ప్రియమైన వార్లారా, వీరందరినీ ఆ కాలినడకలో ఎర్ర సముద్రము పాయలుగా చేసి నడిపించిన మహారాజు, మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు ఆయనే. కాబట్టి ఆయన కృప నిరంతరముండును తన బిడ్డలేడల. తన బిడ్డలేడల ఆయన ఎంతో ఓపికతో కనిపెట్టే దేవుడు అయి ఉన్నాడు. For his mercy endureth for ever. హల్లెలూయా. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగచేసెను. మానవుని సృష్టించక మునుపు ప్రభు చేసిన గొప్ప కార్యములు ఏమనగా, మానవునికి ఏమి కావాలి, మానవుడు ఏ విధంగా జీవించాలి, ఏ ఆహారం తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని అంతా కూడా ఆ ప్రభు సర్వ సృష్టిని చేసి, నీకు గాలి ఎంత కావాలి, నీరెంత కావాలి, ఎంత పచ్చని ఆకుకూరలు కావాలి, సూర్యరశ్మి కావాలి, ఆకాశ విశాలములో చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు, ఆ కాంతి కిరణాలు ఎంత కావాలి, ఇవన్నీ కూడా ముందుగానే సిద్ధపరిచిన దేవుడు. హల్లెలూయా. సృష్టించిన దేవుడు.
ఆయన తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగచేసెను, ఆయన కృప నిరంతరముండును. అవునండి, ఆకాశములో సూర్యచంద్ర నక్షత్రములు లేకపోతే మనకు వెలుగు లేదు, మనకు కాంతి కిరణాలు లేవు. మా ఆ యొక్క కాంతి కిరణాలు లేకపోతే మనకు ఆహారము పండదు, తినలేము, బ్రతకలేము. నా ప్రియమైన వాళ్ళ, ఎంత గొప్ప దేవుడండి. ఆయన జ్ఞానము అపారమైనది. ఆ యొక్క జ్ఞానమును వర్ణించ అలవి కాదు. హల్లెలూయా. అందువలన his mercy endureth for ever. To him that by wisdom made the heavens. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఈ యొక్క సర్వ సృష్టి అంతా కూడా నీళ్ల చేతనే నింపబడి ఉండింది. అయితే ఈ నీటి భాగమును ప్రభు పక్కకు జరిపి ఆ యొక్క ఈ నీటి మీద ఈ భూమిని పరిచి ఉన్నాడు, పరిచి ఉన్నాడు. ఈ యొక్క గడ్డలాంటి ఈ యొక్క భూమి నీటి మీద అల్లాడుతూ ఉంది. హల్లెలూయా. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. Him that stretcheth out the earth above the waters, for his mercy endureth for ever. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. ఆయన పగటి నేలుటకు సూర్యుని కలగ చేసిన దేవుడు, రాత్రి నేలుటకు చంద్రుని నక్షత్రములను చేసినవాడు. ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. To him that made great lights, for his mercy endureth forever. The sun to rule by day, for his mercy endureth forever. The moon and stars to rule by night, for his mercy endureth forever. Hallelujah. ఇంత గొప్ప దేవుడు మన కొరకు సర్వ సృష్టిని సృష్టించి వాటిని ఈ భూమిపై సిద్ధము చేసి ఇప్పుడు నరరూపిని ఆయన చేతులతో చేసి ఉన్నాడు. అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగుగాక. ఇక్కడ అందువలన వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చేసినవాడు.
ఆయన కృప నిరంతరముండును. ఆయన ఇశ్రాయేలును దాని నడమ దాటిపోచేసెను. హల్లెలూయా. ఫరోను అతని సైన్యములను ఎర్ర సముద్రములో ఆయన ముంచి వేసెను. శత్రువు తరుముతూ ఉన్నాడు రథముల చేత. ఫరో ఆయన సైన్యముతో మరి ఇశ్రాయేల్ వారిని తరుముతూ ఉండగా ఆయన ఆ ఎర్ర సముద్రములో వారిని ముంచివేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇట్టి దేవుడు మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. అందువల్ల అపవాది తంత్రముల నుండి వాడు మనల్ని ఆరని అగ్నికి ఈడ్చుకొని పోతూ ఉండగా వాడి చేతిలో నుంచి ఆ ప్రభు మనలను విడిపించెను. హల్లెలూయా. He redeemed us. He delivered us from the bondage of sin. అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. అందువల్ల ఆయనను మనము తలుచుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో మనము ఆ ప్రభువుని మరి స్తుతులు నుతులు మొక్కుబడులు చెల్లించే బద్ధులమై ఉన్నాం. O give thanks unto the God of heavens, for his mercy endureth for ever. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మనల్ని శత్రువుల నుండి రిడీమ్ చేసి ఉన్నాడు. హల్లెలూయా. విడుదల చేసి ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు మన జీవితంలో ప్రభు చేసిన మేళ్ళను బట్టి నువ్వు నమ్మకస్తుడు వై దేవుని స్తుతిస్తూ ఉన్నావా? ఘనపరుస్తూ ఉన్నావా? కొనియాడుతూ ఉన్నావా? ఆయన నీ జీవితంలో ఆయన రూపమిచ్చి ఉన్నాడు. ఆయన స్వరూపముతో నీ జీవిస్తూ ఉన్నావు. ఆయన ఊపిరి పోసి ఉన్నాడు. ఆ ప్రభు నిన్ను ఈ లోకము నుండి, శాపం నుంచి, ఉగ్రత నుంచి తన ప్రశస్తమైన రక్తమే మన కొరకు చిందించి మనకు విడుదల చేసి ఉన్నాడు. మనల్ని క్షమించి ఉన్నాడు. కడిగి పరిశుద్ధపరిచి ఉన్నాడు. అటు దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత ప్రేమ ఎవరికి ఉంది? మనల్ని ప్రేమించడానికి ఇష్టపడిన దేవుడు, ముందుకు వచ్చిన దేవుడు. ఆయన కృప నిరంతరం ఉండునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆయన నీ జీవితంలో పాపం నుంచి విడుదల చేస్తున్నందుకు, ఆ ప్రభు నిన్ను పరిశుద్ధుడుగా చేస్తున్నందుకు, తన ప్రియమైన కుమారుడుగా అంగీకరించినందుకు, ఆయన నిన్ను ఎత్తుకొని ముద్దాడుతున్న దేవుడు కాబట్టి ఆయనను బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్ధుడు అయి ఉన్నావు. అటు దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.